మొన్న మొన్నటి వరకు ఆయన పిలుపు వస్తే చాలు అని వెయిట్ చేసిన నేతలు ఇప్పుడు పిలిచినా పలకడం లేదు. రాజకీయ అవకాశవాదంలో ముందుండే నాయకులు ఇప్పుడు తమ ప్రాధాన్యతలకే పెద్దపీట వేస్తున్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చి గులాబీ పార్టీలో చేరిన నేతలు ఇప్పుడు పక్క పార్టీల వైపు పక్క చూపులు చూస్తున్నారు. పార్టీ సమస్యలపై పోరుబాట పడదామని కేటీఆర్ పిలుపునిస్తే సగం మంది ఎమ్మెల్యేలు ముఖం చాటేశారు. ఇంతకీ వాళ్ళంతా పార్టీలో ఉంటారా లేక కావాలనే కేటీఆర్ను ఇగ్నోర్ చేస్తున్నారా అనే చర్చ అయితే జరుగుతోంది.
ఎప్పుడు ఏ ఎమ్మెల్యే పార్టీ మారతాడో, ఏ నాయకుడు ఎప్పుడు పార్టీ వీడుతాడో అనే వార్త వినిపిస్తుందో అనే టెన్షన్లో నలిగిపోతోంది బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రంలో ప్రభుత్వం మారాక బీఆర్ఎస్కు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనేందుకు ఇది నిదర్శనమేమో అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అధికారంలో ఉండగా పార్టీ ప్రజాప్రతినిధులకు దూరంగా ఉన్న బీఆర్ఎస్ పెద్దలు ఇప్పుడు ఎమ్మెల్యేలు, నాయకులను కోల్పోతూ దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ విషయంలో వారు ఎంతలా తన్లాడుతున్నారంటే, ఒకసారి మనం కలుద్దాం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కబురు పెట్టినా ప్రజాప్రతినిధులు పట్టించుకోనంతగా అంటే ఆశ్చర్యపోవాల్సిందే మరి. అసలే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎప్పుడు పార్టీ మారతారో తెలియని పరిస్థితి నెలకొంది. మరోవైపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నాటికి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేస్తామంటూ కాంగ్రెస్ దూకుడు ప్రదర్శిస్తోంది. ఇలాంటి సమయంలో కొందరు ఎమ్మెల్యేలు కేటీఆర్కు షాకిచ్చారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ప్రోటోకాల్ వివాదంతో పాటు తమ సభ్యుల ఫిరాయింపులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యేలంతా అసెంబ్లీ స్పీకర్ను కలవాలని నిర్ణయించారు. బీఆర్ఎస్ కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్ ఆధ్వర్యంలో స్పీకర్ వద్దకు వెళ్లాలని, అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని సమాచారమిచ్చారు. కానీ దానికి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం కారు పార్టీలో కలకలం రేపుతోంది. సరే, పార్టీ అధినేత కేసీఆర్ సంగతి వదిలేస్తే పదమూడు మంది ఎమ్మెల్యేలు ఎందుకు రాలేదన్న చర్చ సాగుతోంది. మరోవైపు బీఆర్ఎస్కు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలుండగా ఇటీవల పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. మిగిలిన ఇరవై ఎనిమిది మందిలో పద్నాలుగు మంది మాత్రమే స్పీకర్ను కలిశారు. స్పీకర్ను కలిసే కార్యక్రమానికి డుమ్మా కొట్టిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఉప్పల్ బీఎల్ఆర్, ఎల్బీనగర్ సుధీర్ రెడ్డి ఉండటం గమనార్హం. మరి డుమ్మా కొట్టిన మిగతా వారిలో ఎక్కువ మంది హైదరాబాద్ నగర ఎమ్మెల్యేలే ఉన్నారు. ఆదిలాబాద్ లాంటి జిల్లా దూరంగా ఉండటంతో సకాలంలో రాలేకపోయామని అక్కడి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. కొంతమంది విదేశీ పర్యటనలో ఉండటంతో అందుబాటులో లేమని అంటున్నారు. అయినా హస్తం పార్టీ చేస్తున్న ఆపరేషన్ ఆకర్ష్ ఎవరిని ఏ వైపు తీసుకువెళ్తుందోననే చర్చ తీవ్రతరమవుతోంది. మొన్నటి వరకు కేటీఆర్ అపాయింట్మెంట్ కోసం వేచి చూసిన నేతలు సర్కార్ మారటంతో సన్నాయి నొక్కులు నొక్కుతూ పక్కచూపులు చూస్తున్నారని అంటున్నారు. మరో కీలకమైన విషయం ఏంటంటే, అప్పుడప్పుడు కేసీఆర్ పిలిస్తే వెళ్లొస్తున్న నేతలు కేటీఆర్ను మాత్రం లైట్ తీసుకుంటున్నారట. మొత్తానికి చాలామంది ఎమ్మెల్యేలు పార్టీ మారుతారనే కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు పార్టీ కోసం స్పీకర్ను కలిసే కార్యక్రమానికి గైరు హాజరవటం త్వరలో జంపింగ్కు సంకేతమా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరి ఈ ప్రశ్నకు బదులు రావాలంటే వేచి చూడాల్సిందే.